హాయ్, నమస్తే, నేను మీ సిఎన్కే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు దినారు విలువ తెలుసుకుందాం కువైట్లో. అలాగే 3వ తేదీ 10వ నెల 2025 శుక్రవారం ఈరోజు. కాబట్టి దినార్ రేటు ఎంత ఉంది అనేది తెలుసుకుందాం, ఓకేనా? ఒక్క దినారు కువైటీ డబ్బులు వచ్చి ఇండియా రూపీస్ 289.51 పైసా అయితే ఉంది. 5 దినార్ల డబ్బులు పంపిస్తే మాత్రం 1447 రూపాయలు అయితే అవుతూ ఉంది. 10 దినార్ల డబ్బులు పంపిస్తే మాత్రం 20 అంటే 2895.11 పైసలు అయితే అవుతూ ఉంది. 20 కేడీల డబ్బులు పంపిస్తే మాత్రం 5790 రూపాయల 22 పైసలు అయితే అవుతూ ఉంది. అలాగే 50 దినార్ల డబ్బులు పంపిస్తే మాత్రం 14,475 రూపాయలు అయితే అవుతూ ఉంది. 100 దినార్ల డబ్బులు పంపిస్తే మాత్రం 28,951 రూపాయి డబ్బులు అవుతూ ఉంది, ఓకేనా? అలాగే 50,000కు ఎంత అమౌంట్ అవుతూ ఉంది అంటే 172 దినార్ల సబామియా కంసిన్ అంటే 750 ఫిల్సులు అయితే 50,000 రూపాయలకు అమౌంట్ అయితే అవుతూ ఉంది. అలాగే 1,00,000 రూపాయల అమౌంట్ పంపిస్తే మాత్రం 345.500 పైసలు అయితే పంపిస్తే అంటే 345 కేడీల 500 పైసా అంటే ఈ ఇక్కడ ఫిల్స్ అని పిలుస్తారు, ఫైసల్ని వచ్చి ఫిల్స్ అంటారు, ఓకేనా? అలాగే 1,00,000 రూపాయలకు ఇంత అమౌంట్ అవుతూ ఉంది, ఓకేనా? ఇప్పుడే నేను జస్ట్ ఒక 200 దినార్ల అమౌంట్ కూడా పంపించాను చూడండి, ఓకే. ఇది 200 దినార్లు ఇప్పుడే పంపించి వచ్చాను, ఆల్ మొజైన్ ఎక్స్చేంజ్ బ్యాంకు నుంచి పంపించడం జరిగింది. ఇప్పుడు 200 దినార్లకు వచ్చి ఎంత అమౌంట్ అయిందంటే మొత్తం టోటల్ చెప్తా చూడండి. 200 దినార్లకు అమౌంట్ వచ్చి 57,540 రూపాయలు అమౌంట్ అయితే అయింది, ఓకేనా? అలాగే ఇండియాలో కూడా కువైట్లో ఎలాగ దినార్ పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉందో ఇండియాలో కూడా నిత్యావసర సరుకులు మాత్రం రోజు రోజు అంచులు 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 పెరిగిపోతూ ఉన్నాయి. ఏదేమైనా సరే ఇంకా దినారు మాత్రం ఇంకా పెరిగే అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం అయితే లేదు. ఇంకా మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ కొట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసి షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా, ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.